గల యాత్రలన్ని చేయగవచ్చు ముఖ్యమవు నదులందు మునుగవచ్చు ముక్కు పట్టుక సంధ్య మునసి వర్వగవచ్చు తిన్నగా జపమాల త్రిపవచ్చు వేదాల కర్ధంబు విరిచి చెప్పగవచ్చు శ్రేష్ట కృతువులు చేయవచ్చు ధనము లక్షలు కోట్లు దానమియగవచ్చు నైష్టికాచారములు నడుపవచ్చు చిత్తమన్య స్థలం చేరకుండా నీ పదం నిలుపగలమా వికాస సంహార నరసింహ ూర అవనిలో యాత్రలన్నీ చేయవచ్చు ముఖ్య నదీ నదాలలో మునగవచ్చు జపమాల త్రిప్పవచ్చు వేదాలకు అర్ధ వ్యాఖ్యానాలు చేయవచ్చు యజ్ఞ యాగాలు